ఓరి దేవుడా, అమ్మ జీవితం! ఈ పబ్బు లోపలికి రాగానే దగ్గర దగ్గర ముప్పై మంది అమ్మాయిలు ఉన్నారు. ఒక్కొక్కటి వచ్చేస్తుంది దగ్గరికి. ఏ మాటకి ఆ మాట మామ, రష్యన్ పాప పోల్ డ్యాన్స్ ఎరగదీసింది, మామూలుగా లేదు అసలు.
Free unlimited drinks, free hookah one pot ఇస్తారు ఫోర్ మెంబర్స్కి. అలాగే ఫ్రీ టాటూ ఉంటుంది టూ ఇంచెస్.
గోవా టిటోస్ లేన్లో ఎంత ఎంజాయ్మెంట్ ఉంటుందో స్కాములు కూడా అంతే ఉంటాయి మామ. ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, వీడియో మొత్తం చూసేయండి. అదిరిపోద్ది గోవా night life, మామూలుగా ఉండదు మరి.
హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ క్రాంతి ట్రావెల్ వ్లాగర్ని. ఈరోజు గోవాలో మీకు రష్యన్ పబ్ అనేది చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. అలాగే గోవా night life ఎలా ఉంటుంది, అలాగే ఇక్కడ జరిగే స్కామ్స్, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉంటాయి. వీడియో పూర్తిగా చూడండి, అదిరిపోద్ది అసలు. రష్యన్ పబ్లో మామూలుగా అయితే మొబైల్స్ మొబైల్స్ ఈ వీడియోస్ తీయడం అటువంటి ఏమి ఉండవు. కాకపోతే బౌన్సర్స్కి ఇచ్చి తీయొచ్చు అన్నారు. ఒకసారి ట్రై చేసి చూద్దాం. అలాగే గోవా night life సంబంధించిన విషయాలు కూడా పూర్తి ఈ వీడియోలో చెప్తాను. వీడియో గట్టిగా లైక్ చేసి కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇంకెళ్ళిపోదాం, let's go.
వచ్చేసాం రుస్కీ పబ్కి. ఇది కలంగుట్ అర్పోరా రోడ్లో అయితే ఉంటుంది. ఇదేమో మామూలుగా అయితే గోవా టిటోస్ లైన్కి ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. పబ్బు లోపల మాత్రం అదిరిపోద్ది మామ. లోపల ఎలా ఉంటుంది అనేది క్లియర్గా చూపిస్తా చూడండి.
ఇదిగోండి, ఇక్కడ మెన్షన్ చేశారు Russian dance performance, Bollywood dance performance, free unlimited drinks, free hookah one pot ఇస్తారు ఫోర్. అలాగే ఫ్రీ టాటూ ఉంటుంది టూ ఇంచెస్, పర్మనెంట్ వేసుకోవచ్చు, టెంపరీ వేసుకోవచ్చు. డిన్నర్ కూడా లిమిటెడే డిన్నర్ ఉంది. అలాగే photo and photo videos and with Russian performance. Russian పర్ఫార్మెన్స్లో మాత్రం మనం వీడియోస్ అయితే తీసుకోవచ్చు. అది దీని timings opening from seven P M to three A M, morning మూడింటి వరకు ఉంటుంది అది మరి. అలాగే ఫ్రీ డ్రింక్స్ మాత్రం ఒంటి గంట వరకు ఉంటాయి. సూపర్ అసలు.
ఈ పబ్బు లోపల చాలా మంది అమ్మాయిలు ఉంటారు. రాగానే దగ్గర దగ్గర ముప్పై మంది అమ్మాయిల వరకు ఉన్నారు. ఒక్కొక్కరు వస్తారు మన దగ్గరికి, డ్రింక్స్ అనిపించమని అడుగుతారు. మనం మాత్రం వీడియోస్ తీయకూడదు, బౌన్సర్కి ఇస్తే వాళ్ళే ఇలా తీస్తారు. కానీ అమ్మాయిల్ని ఎక్కడా కనిపించకుండా తీస్తారు. రష్యన్ పర్ఫార్మెన్స్లు తీయొచ్చు, అది తీస్తా.
ఈ పబ్ లోపల రష్యన్ పాపల డ్యాన్స్ వీడియోలు తీసుకోవాలంటే మీరు ఫ్రంట్కి వచ్చి ఆ బౌన్సర్ ఎదురుగా ఫోన్ తీసి తీయాలి. అదే మీరు జనాల మధ్యలోంచి కనుక ఫోన్లోంచి వీడియో తీస్తే మాత్రం ఫోన్ లాగేసుకుంటారు, జాగ్రత్త. మనకి ఇక్కడ ఫుడ్ కూడా ఇంక్లూడే. ఇది కూడా నాన్ వెజ్ ఫుడ్, ఇది వెజ్ తినే వాళ్ళకి వెజ్ ఫుడ్ కూడా ఉంటుంది. ఈ పబ్బు లోపల మ్యాటర్ ఏంటంటే మనం లోపల రాగానే లోపల చాలా మంది అమ్మాయిలు ఉంటారు, చాలా మంది వేరే కంట్రీల అమ్మాయిలు కానీ ఇండియన్ అమ్మాయిలు చాలా మంది ఉంటారు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి డ్రింక్ ఇప్పించమని అడుగుతారు. ఇక్కడ కూడా స్కాములు జరుగుతాయి భయ్య, జాగ్రత్త. మామూలుగా ఈ పబ్ ఎంట్రీకి టూ థౌజండ్ అన్లిమిటెడ్ డ్రింక్స్ ఉంటాయి, లిమిటెడ్ ఫుడ్ ఉంటుంది, ఆల్కహాల్ తాగిన వాళ్ళకి సాఫ్ట్ డ్రింక్స్ కూడా ఉంటాయి. లోపలికి మీరు వచ్చిన తర్వాత అమ్మాయిలు మీ దగ్గరకు వచ్చినప్పుడు డ్రింక్ ఇప్పించమని అడిగితే వాళ్ళతో మీరు పర్ఫెక్ట్గా మాట్లాడుకోవాలి. ఏంటి అంటే వాళ్ళు మనతో స్పెండ్ చేయడానికి రెండు వేలు అడుగుతారు. అది కాకుండా డ్రింక్ ఇప్పించమంటారు. డ్రింక్ ఒక్కొక్కటి మ్యా మినిమం థౌజండ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. అలాగే రెండు వేలు అవ్వచ్చు, మూడు వేలు అవ్వచ్చు. అలాగే ఫుడ్ అడుగుతారు, ఏదైనా ఇప్పించమంటారు. వాళ్ళు ఏంటంటే మనతో టైం స్పెండ్ చేస్తారు అంతే, ఏముండదు. జస్ట్ డ్యాన్స్ వేస్తారు సరదాగా, అక్కడ మొత్తం తిరుగుతూ ఉంటారు అంతే. ఏదో గర్ల్ ఫ్రెండ్ పక్కన ఉన్నట్టే. మీరు ఖర్చు మాత్రం దోలు తీరిపోద్ది. సరదాగా పెట్టుకోగలం, ఎంజాయ్ చేస్తాం అనుకున్న వాళ్ళు మీ ఇష్టం, మాట్లాడుకోవచ్చు. వెయ్యి రూపాయలకైనా వస్తారు, మనతో పాటు కొంచెంసేపు డ్యాన్స్ వేస్తారు అంతే. వాళ్ళు డ్రింక్స్ అడిగారంటే మీరు వెళ్ళారంటే ఇంకా వాసిపోయినట్టే. స్టార్టింగ్ రెండు వేలది మూడు వేలు చూపిస్తారు. జాగ్రత్త భయ్య, పెద్ద స్కామ్ అది లోపల.
గోవా టిటోస్ లేన్కి అయితే వచ్చేసాము. అసలైన స్కాములు గేములు అన్నీ ఇక్కడే ఉంటాయి. రచ్చరంబోలా కూడా ఇక్కడే ఉంటుంది. ఎలా ఉంటుందో లోపలికి వెళ్ళి మొత్తం చూపిస్తా నా అండి. కానీ ఓ పక్కన వర్షం మాత్రం పడుతూనే ఉంది. ఎలాగుంటుందో చూద్దాం. ఈ వైబ్ మాత్రం మామూలుగా ఉండదు, వైబే వైబు. ఉడిపి హోటల్ కూడా ఉంది ఇక్కడ. ఓ ఈరోజు సండే అవడం వల్ల మామూలుగా లేదు అసలు. మొత్తం పబ్బులు, ఈ టాటూస్ అవే రచ్చ రచ్చగా ఉంటుంది లైను. బాబాయిలు పిలుస్తూనే ఉంటారు, మసాజ్గిరా మసాజ్గిరా అని. వెళ్ళారా మీకు బిస్కెట్ లోపల తడిసి మోపుడు అయిపోద్ది, జాగ్రత్త. ఎంట్రీ లోపలికి రండి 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 అని చెప్పి దుబ్బుతూ ఉంటారు. ప్రతి పబ్బులో పాపల డ్యాన్సులు, రచ్చ మామూలుగా లేదు అసలు, అదిరిపోయింది. వైబే వైబు.
కొంచెం పెద్ద పబ్బుల్లో అయినా స్కాములు తక్కువ ఉంటాయి, కానీ చిన్న చిన్న పబ్బులకు వెళ్ళారంటే అసలు లోపల స్కాములే స్కాములు. ఇక్కడ కూడా అంతే, లోపలికి రండి వెయ్యి రూపాయలకి మూడు డ్రింకులు ఫ్రీ అంటారు, కొంతమంది ఐదు వందలు అంటారు, అలా ఉంటాయి. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడ కూడా కామన్గానే అమ్మాయిలు ఉంటారు, వస్తారు దగ్గరికి డ్రింక్ ఇప్పించమంటారు, అవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కొన్ని పబ్బుల్లో ఏంటంటే కనీసం వాళ్ళు డ్రింక్ అయినా తాగుతారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు జస్ట్ వెళ్ళి షోయింగ్ చేసి నార్మల్ వాటర్ తాగేసి మన చేత బిల్లు మాత్రం గట్టిగా కట్టించేస్తారు. ముట్టుకుంటే ఐదు వేలు అంటారు, ఆరు వేలు అంటారు. అబ్బు కొంచెం ఏంటంటే తేడా తేడాగా ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే లోపలికి వెళ్ళామా, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసుకున్నామా, తాగామా, వచ్చామా ఉంటే ఏ స్కాము అవ్వరు. జాగ్రత్తగా ఎంజాయ్ చేయండి మామ.
మ్యాంబో కేఫ్ మ్యాంబో బీచ్ లోపలికి ఎంటర్ అవుతున్నాము. నైట్ నార్మల్గా ఈ ప్లేస్కి డిసెంబర్ జనవరి ఆ టైంలో వస్తే అసలు ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఊపు. ఇప్పుడేమో కొంచెం లైట్గా వర్షం పడడం వల్ల కొంచెం ఖాళీగానే ఉంది మొత్తం అయితే. నైట్ వైబ్ ఇలాగ ఉంటుంది ఇక్కడ బీచ్ దగ్గర, మామూలుగా ఉంటుంది. టిటోస్ లైన్ నైట్ వచ్చారంటే అదిరిపోద్ది అంతే. Super super. వర్షం మాత్రం అలా పడుతూనే ఉంది, బీచ్ అంతా ఖాళీగా ఉంది. ఎవరో జై బాలయ్య జై బాలయ్య అంటే మన తెలుగు వాళ్ళ బ్యాచ్ మామూలుగా ఉండదు, ఎక్కడికి వెళ్ళినా రచ్చ రచ్చే. ఓ నాయను మామ, అసలు ఆ రష్యన్ పబ్ నుంచి బయటకు వచ్చాను చూశారు అసలు మామూలుగా లేదు అసలు. లోపల రష్యన్ పబ్బలు పోల్ డ్యాన్సులు అవి అరిపించేసినాయి, సూపర్ అసలు. ఈ మెయిన్ దీనికి మ్యాటర్ ఏంటంటే ఎంట్రీ ఫీజు రెండు వేలు, ఫుడ్ ఇంక్లూడ్ ఉంటుంది, అలాగే డ్రింకులు తాగినోడికి తాగినంత అన్లిమిటెడ్, సూపర్ అసలు. ఆల్కహాల్ తాగకపోతే సాఫ్ట్ డ్రింక్స్ అయితే సాఫ్ట్ డ్రింక్స్ కూడా ఉన్నాయి, తాగొచ్చు. కానీ మెయిన్ ఏంటంటే లోపలికి వెళ్ళగానే పాపల బోల్డ్ మంది వచ్చేస్తారు. నా చాలా మంది ఉన్నారు లోపల, ముప్పై నలభై మంది ఉన్నట్టు ఉన్నారు అసలు. ఏమో ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి డ్రింక్ ఇప్పిస్తేనే మనతో ఉంటారు. అది ఎంత అంటే రెండు వేలు అంటారు, అలాగంటారు. మీరు ఒక వెయ్యి రూపాయలు మాట్లాడుకొని ఒక వెయ్యి రూపాయలు సెట్ చేసుకొని ఒక అరగంట గంట సేపు వాళ్ళతో డ్యాన్స్ చేయొచ్చు. ఫుల్ ఎంజాయ్ చేయి, ఫుల్ ఎంజాయ్ మామ, మామూలుగా ఉండదు. ఖచ్చితంగా లైఫ్లో ఒకసారి ఎంజాయ్ చేయాలి. మెయిన్ ఈ రష్యన్ పబ్బులో రష్యన్ పాప పోల్ డ్యాన్స్, అది మెయిన్. అసలు కేకో కేక రష్యన్ పాపల డ్యాన్స్ చూడాలంటే గోవాలో మంచి మంచి ప్లేసులు అలాంటివి ఉంటాయి, చక్కగా చూసేయండి. అరిపించేసింది. అది మరి మ్యాటరు ఈ రష్యన్ పబ్ గురించి, ఈ గోవా night life గురించి చూశారు కదా. ఇలాంటి ట్రావెల్ వీడియోస్ కోసం అయితే మన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.